పూర్వకాలంలో బ్రహ్మగిరి అనే పర్వత ప్రాంతాన మహర్షి గౌతముడు తన ధర్మపత్ని అహల్యతో కలిసి నిత్యం శివారాధన చేస్తూ జీవించేవారు. కొంతకాలానికి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో వర్షాలు లేక తీవ్రమైన కరువు ఏర్పడింది. నీరు లేక ప్రజలు పడుతున్న బాధలు చూసి చలించిపోయిన గౌతముడు వరుణునికే తపస్సు చేసి వర్షించమని ప్రార్థించాడు. వరుణుడు తాను శివాజ్ఞ లేనిదే వర్షించలేనని చెప్పి గౌతముని కొరకు ఒక తటాకంలో నీటిని అనుగ్రహించాడు. ఆ తటాకంలో నీటితో గౌతముడు తానే స్వయంగా పంటలు పండించి ప్రజల ఆకలి బాధలు తీర్చాడు. అది చూసి సహించలేని కొందరు మునులు అసూయతో పథకం ప్రకారం ఒక మాయాగోవును సృష్టించి గౌతముని పొలంలో విడిచిపెట్టారు. గౌతముడు అదిలించినంత మాత్రాన ఆ గోవు మరణించడంతో మునులు గౌతమునిపై గోహత్యాదోషం ఆపాదించి ఆశ్రమం నుంచి వెళ్ళగొట్టారు. అంతటి గౌతముడు గోహత్యాదోష నివారణకు పరమశివునికే తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై తన జటాజుటంలోని గంగను గో శరీరంపై ప్రవహింపజేసి గోవును మరలా బ్రతికించి గౌతముని గోహత్యా దోషం నుండి విముక్తి చేశాడు. అంతేకాక ఇక గంగ గౌతమి అనే నామంతో జీవనదిగా ప్రవహిస్తుందని, తాను త్రయంబకేశ్వరునిగా వెలిసి ఉంటానని వరమిచ్చాడు. గోవును బ్రతికించడం వలన గౌతమి నది గోదావరిగాను పిలువబడుతూ నేటికీ ప్రజలకు అన్నపానీయాలకు లోటు లేకుండా అనుగ్రహిస్తూ ఉంది. ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రానికి అన్నపూర్ణగా ఖ్యాతినిచ్చిన తల్లి గోదావరికి మనం సర్వదా రుణపడి ఉంటాం. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి దేవగురు బృహస్పతి సింహరాశిలో ప్రవేశించగానే godavari నది పుష్కరాలు మొదలవుతాయి. ఆ సమయంలో బృహస్పతితో పాటు మంగళకరుడైన పుష్కరుడు, బ్రహ్మాది దేవతలు మరియు సప్తఋషులు godavari నది యందు ఆవాసం ఉంటారు. ఆ పుణ్యకాలంలో నదీ స్నానాలు మరియు పితృకర్మలు చేసిన వారికి ఉత్తమ లోకాలు ప్రాప్తిస్తాయని మన శాస్త్రాలు చెబుతున్నాయి. కావున ఈ పుష్కరాల్లో అందరూ పాల్గొని ఆ godavari తల్లి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటున్నాం.